ప్రపంచవ్యాప్తంగా వలస వ్యతిరేక ఉద్యమాలు జరుగుతున్నాయి. నిజానికి దేశాలకు సరిహద్దులు ఏర్పడి కనీసం రెండు శతాబ్దాలు కూడా కాలేదు. మానవేతిహాసంలో సమూహాలు, జాతులు తమకు నచ్చిన చోటికి తమకు ఇష్టం వచ్చిన రీతిలో వలస వెళ్ళేవి. లేకపోతే పచ్చిక బీళ్ల కోసం, నీటి కోసం దాడులు చేసుకుని ప్రాణాలు తీసుకునేవారు. కర్ర ఉన్నవాడిదే బర్రె అన్న తీరులో బలవంతుడిదే రాజ్యం. బలవంతులు బలహీనులను బానిసలు కావించారు. స్త్రీ పురుషులను బానిసలుగా అమ్మేవారు, అనుభవించేవారు, అణచివేసేవారు. ఫ్రాన్స్లో ప్రజల తిరుగుబాట్లు, మరికొన్ని దేశాల్లో కమ్యూనిస్టుల భావజాలం, రాజ్యాలు ఏర్పడిన తరువాత మానవజాతి ఆలోచనలో కొంత ఉదారత ఏర్పడింది. మతాలు తెచ్చిన మానవత్వం బహుస్వల్పం. అంటే హిందూ, బౌద్ధ మతం లాంటి మతాల్లో మానవత్వాన్ని ఎంత ప్రేరేపించినా అవి తెచ్చినవి. అంటే చాలా బౌద్ధ దేశాలు చాలా కర్కశంగా వ్యవహరించడం, అటు వాటి సంస్కృతిలో కర్కశత్వం ఉండటం అనేది విచిత్రమైన వాస్తవం. ఇటు శ్రీలంకనండి, లేకపోతే అనేక దేశాల్లో బౌద్ధ మతం ఎక్కువగా ఉన్న దేశాల్లో కర్కశత్వం కూడా ఎక్కువగానే ఉంది. అందువలనే మతాలు తెచ్చిన మానవత్వం బహు స్వల్పం. హిందూ మతం కానీ, బౌద్ధ మతం కానీ, ఇస్లాం కానీ, క్రైస్తవం కానీ దోపిడీకి వ్యతిరేకంగా నిజానికి పోరాడలేదు. బానిసత్వాన్ని పాటించే పాలక వర్గాలతో ఈ మతాలన్నీ రాజీ పడ్డాయి. దీనికి చరిత్రలో తిరుగులేని సాక్ష్యాలు ఉన్నాయి. హిందువులలో విశ్రాంతి వర్గానికి చెందిన గాంధీజీ, తిలక్, జ్ఞానేశ్వరుడు, రామానుజుడు, హిందువులలో విశ్రాంతి వర్గానికి చెందిన వీరందరూ భగవద్గీత ప్రభావానికి లోనయ్యారు. కబీరు, తుకారాం, చైతన్యుడు, వేమన లాంటి వంటి వారు గీతపై ఆధారపడలేదు. అందువల్ల వారు ప్రవచనాల్లో, పాటల్లో మానవత్వం తొణికిసలాడుతుంటుంది. దోపిడీకి వ్యతిరేక భావనలు ఉన్నాయి. వీరందరూ సంచార జీవులు. ఒక ప్రాంతాన్ని నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళి కొత్త ఆలోచనలను జీర్ణించుకొని ప్రజలకు బోధించేవారు. సమాజంలోని వ్యక్తులందరి భౌతిక అవసరాలు ఏ మేరకు తీరితే ఆ మేరకే ఆ సమాజం న్యాయబద్ధమైనదిగా భావించాలి అని భావించారు. కానీ శూద్రులు పూర్వజన్మ పాపానికి పరిహారంగా ఆకలి మంటలు గురి కావాలంటూ సమాజంలో కొన్ని వర్గాలు ప్రజలు ఇప్పటికీ భావిస్తూనే ఉండటం విచిత్రమైన వాస్తవం. అలా ఆకలి మంటలకు గురి కాకుండా ఉండటానికి ప్రస్తుతం ప్రజలు వలసపోతున్నారు. ప్రస్తుత పరిస్థితుల కంటే మెరుగైన పరిస్థితులు ఆశ ఆశించి వలసపోయేవారు కొందరైతే, కడుపు మా నింపుకోవటానికి వలసపోయేవారు మరికొందరు. నేపాల్ నుంచి ఏటా వలసపోతున్న ఎనిమిది లక్షల మంది యువకులు కనీస జీవన వ్యయ అవసరాలను తీర్చుకోవటానికే వెళుతున్నారు. తమ స్వదేశంలోని తమ కుటుంబాలను అండగా ఉండేందుకే వారు విదేశాలకు కుటుంబాలను వదిలి వెళుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా పదిహేను శాతం మంది ప్రజలు వలసపోతూ ఉంటారని అంచనా. ఈ పదిహేను శాతం ప్రజలే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలకు చోదక శక్తిగా పనిచేసే ఇంజన్లు. ఇలా వలస వెళ్లి వారిలో సంచార జాతులు లక్షణాలు గాఢంగా ఉంటాయి. వారు బలిపశువుల్లా రాజుల ముందు, పాలకుల ముందు తలలు వంచరు. పాలకులతో వివాదపడటానికి సిద్ధంగానే ఉంటారు. మనిషికి దేశం కంటే సమాజం ముఖ్యం. అనాది మానవుడు నిఖార్సైన లోకసంచారి. లోకసంచారులైన మొఘలులు మానవ నాగరికతకు దోహదం చేశారు. భారతీయ లోకసంచారులు లంక, బర్మా, మలయా, యవన యవద్వీపం, సయాం, కాంబోజా, చంపా, బోర్నియా, ఫిలిప్పైన్ మొదలగు తూర్పు ద్వీపాలలో తమ ప్రభావాన్ని చూపారు. వారు ప్రధానంగా బౌద్ధులు, కొందరు శైవులు కూడా ఉన్నారు. బుద్ధుడు, శంకరుడు లోకసంచారులే. కానీ హిందూ బ్రాహ్మణులు సముద్రయానాన్ని వ్యతిరేకించారు, నిషేధించారు. ఉప్పునీటి స్పర్శతో ఉప్పులాగానే హిందూ మతం కరిగిపోతుందని ఒక విచిత్రమైన వాదనను లేవదీశారు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలలో మానవ సంచారం లేపినప్పుడు భారతీయ లోక సంచారులు ఈ రెండు దేశాలను తమ అధీనంలోకి తెచ్చుకునే అవకాశం ఉండేది. లోక సంచార స్వభావాన్ని మర్చిపోవటం వల్ల వెయ్యి సంవత్సరాలకు పైగా భారతదేశం విదేశీ పాలకుల కింద నలిగిపోయింది. విశ్వవిఖ్యాత పాలీ సంస్కృత పండితుడు, చరిత్రకారుడు అయిన రాహుల్ సాంకృత్యాయన అభిప్రాయం ప్రకారం వాస్కోడిగామా భారతదేశాన్ని చేరటానికి ముందే శంకరుడి శిష్యుల్లో కొందరు మాస్కో చేరారు. ఒక శిష్యుడు వాల్గా తీరాన్ని కూడా చేరాడు. రామానుజులు, మధ్వాచార్యులు తమ శిష్యులకు గానుగద్దుల్లా తయారు చేశారు. వైష్ణవ మతం ప్రజల్లోని సంచార స్వభావాన్ని నిలువున చంపేసింది. రామానందుడు, చైతన్యుడు మళ్ళీ లోక సంచారులకు కొంతమేర తయారు చేశారు. గురునానక్ భారతదేశం అంతా పర్యటించారు. అంతటితో ఆగకుండా ఇరాన్, అరబ్ దేశాల వరకు వెళ్ళి వచ్చారు. దయానందుడు భారతదేశపు వివిధ ప్రాంతాల్లో తిరిగాడు. హిందువులకు సముద్రయానం కూడదన్న వాదనను దయానందుడు తీవ్రంగా వ్యతిరేకించాడు. జాతిపిత గాంధీజీ సముద్రయానం చేసి విదేశాల్లో బారిట్లా చదువుకుని తిరిగి వచ్చిన తర్వాత ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన వచ్చిందన్న విషయం కొంతమందికైనా తెలిసే ఉంటుంది. అంటే కుల కట్టుబాట్లు ఎంత గట్టిగా ఉండేవి, మతం కట్టుబాట్లు ఎంత గట్టిగా ఉండేవో గాంధీజీ లాంటి సంఘ సంస్కర్త కూడా ప్రాయశ్చిత్తానికి తలంచాల్సి వచ్చింది. అమెరికాకు వలస వెళ్ళిన వారు ఇటీవలి కాలంలో ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని కొందరు వలసలకు వ్యతిరేకంగా వాదనలు మొదలుపెట్టారు. అలా వాదించే మత పెద్దలు, కుల పెద్దలు ప్రపంచం సవ్యమైన మార్గంలో నడవకుండా చేసే జ్ఞానహీనులు అని చెప్పవచ్చు. కొన్ని వేల మంది బౌద్ధ భిక్షువులు ఆసియా నలుమూలలకు వెళ్ళారు. ఒక ఆసియాలోనే కాదు, మంచూనియా, ఈజిప్ట్, బోర్నియో, ఫిలిప్పీన్ ద్వీపాలకు వెళ్ళారు. అక్కడే ప్రాణాలు వదిలేశారు. యవద్వీపవాసులకు మనమే సంస్కృతి నేర్పించాము. చంపా, కాంబోజ ద్వీపాలకు మహాపండితులైన లోక సంచారులు నిరంతరాయంగా వెళుతూ ఉండేవారు. తర్వాతనే మన దేశం మన దేశీయులు గానుగద్దులయ్యారు.
దాని ప్ర ఎవరి ప్రభావమో వేరుగా చెప్పనవసరం లేదు. యవద్వీపంలో అడుగడుగునా కనిపించే సంస్కృత శిలాశాసనాలు, కాంబోజ ద్వీపంలో గద్యపద్య మిళితమైన సంస్కృత లేఖలు ఎన్నో గాథలు చెబుతాయి. రెండు వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు సైబీరియాలోని బైకాల్ సరస్సుకు వెళ్ళారు. కొరియాలోని బ వజ్ర పర్వతంలోను, జపాన్లోని కోయసాన్లోను, తుంగ్హువాన్లోని సహస్రబుద్ధుని గుహల్లోను, ఆఫ్ఘనిస్తాన్లోని బామియాన్లోను భారతీయ సంచారుల పాదముద్రలు కనిపిస్తాయి. వీరిలో బౌద్ధులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు. ఇప్పుడు అదే వారసత్వాన్ని ఇండియాకు చెందిన IT నిపుణులు, డాక్టర్లు, ఇంజనీర్లు కొనసాగిస్తున్నారు. వీరి సహాయం లేకుండా అమెరికా ఆర్థిక వ్యవస్థ చక్రాలు కానీ సమాజపు రథం కానీ నడవలేవు. వలస వెళ్ళిన వారు తాత్కాలికంగా ఎదుర్కొంటున్న సమస్యల పేరుతో అసలు వలసలనే నిరుత్సాహపరచడం కేవలం మూర్ఖత్వమే అవుతుంది.